ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటిదైన శాంకరీదేవి ఆలయము శ్రీలంకలో లాంకాయాం శాంకరీదేవి అమ్మవారి గురించి మనం చెప్పుకోబోతున్నాం. ప్రస్తుతం శ్రీలంకగా చలామణిలో ఉన్న ఒకనాటి లంకపట్టణమే శాంకరీదేవి నెలకొన్న శక్తిపీఠ క్షేత్రంగా కొంతమంది భావిస్తున్నారు. పశ్చిమ సముద్ర తీరాన గల ట్రింకోమలి పట్టణంలో ఈ శక్తిపీఠం వెలిసిందని ఒక ఊహ. ఆనాటి నిజమైన లంకపట్టణము సముద్రంలో మునిగిపోయి ఉంది. అయితే ఇంకో అంతరార్థం ప్రకారం లంకకు అర్థం చెప్పుకోవచ్చు. ఈ తల్లిని మహర్షి బృందాలు వనశంకరి అనే పేరుతో పిలుస్తారు. వనం అంటే నీరు, అడవి అనే అర్థాలున్నాయి. లంక చుట్టూ నీరుండటం సహజమే, పైగా ఆమె కదంబ వనవాసిని. ఈ విధంగా అన్వయించిన వనశాంకరీదేవి లంకా శక్తిపీఠ సంస్థంగానే భావించాలి. ఆ తల్లి రాక్షస గుణాన్ని సంహరిస్తూ ధర్మాన్ని రక్షిస్తూ భక్తి పాలన చేస్తోంది అని గూఢార్థం. లంకానగరంలో సముద్రంలో మునిగిపోవడానికి కారణం అక్కడున్న శాంకరీదేవి రావణాసురునిపై కోపించి వెళ్ళిపోవడమే అంటారు. ఒకప్పుడు రావణాసురుడు కైలాసానికి వెళ్ళి పార్వతీదేవిని బంధించి తీసుకొని వద్దామని ప్రయత్నం చేశాడు. అది వాడి వల్ల కాలే. పైగా పరాశక్తి యొక్క ఆ స్త్రీ బంధాన్ని కట్టుబడి గిలగిలగా కొట్టుకోసాగాడు. ఆ తరుణంలో జ్ఞానోదయం జరిగి అమ్మవారిని వివిధ రీతుల స్తుతించాడు. అలా ప్రార్థించిన మీదట అమ్మవారు సంతుష్టురాలై ఏదైనా వరం కోరుకోమన్నది. నీవు నా పట్టణంలోని స్థిరంగా ఉండవలసింది అని కోరాడు రావణాసురుడు. రావణ, నీవు చేసే అకృత్యాల వల్ల ఇప్పటికే నీ రాజ్యం సముద్రంతో మునిగిపోతుంది. ఇప్పుడు నన్ను నీ పట్టణంలో కొలువే ఉండమంటున్నావు. అయినా నీ మాట ప్రకారం నేను నీకిచ్చిన వరం ప్రకారము ఉంటాను. నువ్వు నా మాటను పెడచెవిని పెట్టనంత కాలము నీ రాజ్యం నిలిచి ఉంటుంది. అయితే నీవు నన్ను ధిక్కరించిన వెంటనే నేను అక్కడి నుంచి అంతర్ధానమైపోతాను, సరేనా అని అడిగింది. రావణుడు అమ్మ పట్ల భక్తి ప్రకటించిన సరేనన్నాడు. అందువల్ల శాంకరీదేవిగా ఆ పూర్వ శక్తిపీఠంగా ఆమె అక్కడ ఆవిర్భవించింది. ఆ దేవిని నిత్యం అర్చిస్తుండేవాడు. కొంతకాలం తర్వాత సీతాదేవిని అపహరించి తెచ్చిన రావణుడు ఆమెను అశోకవనంలో బంధించాడు. అది మహా అపరాధం అని సీతాదేవి తన అంశాన్ని తక్షణం ఆమెను సగౌరవంగా తోడ్కొని వెళ్ళి శ్రీరామచంద్రమూర్తికి అప్పగించవలసిందని శాంకరీదేవి నయాన భయాన రావణునికి చెప్పి చూసింది. కామం తలకెక్కిన రావణునికి ఈ హితవచనాలు రుచించలేదు. అమ్మవారి మాటను లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు. దాంతో ఆగ్రహించిన శాంకరీదేవి అక్కడి నుంచి తాను చెప్పినట్టుగానే అంతర్ధానమైపోయింది.
అలా అంతర్ధానమైపోయి వెళ్తున్న ఆ దేవిని దేవతలు, సాధువులు ఈ భూమిని విడిచి వెళ్ళిపోవద్దని ఆర్తిగా ప్రార్థించారు. అలా వారి మేరకు శాంకరీదేవి దక్షిణాది నుంచి ఉత్తరాది వరకు అక్కడక్కడ ఆగి సాగిపోయింది. ఆ శాంకరీదేవి ఆగిన చోట్ల ఉపశక్తి పీఠాలు ఏర్పడ్డాయి. అవి 108 అని ఐతిహ్యంగా చెప్పుకోబడుతున్నాయి. ఆనాటి లంకకు నేటి లంకకు పోలికలు కానీ అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటిదైన లంకాయాం శాంకరీదేవి గురించి ఈరోజు చెప్పుకున్నాం. ఓం శ్రీమాత్రే నమః.